ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు ఏది చేద్దామన్నా బద్ధకం వస్తుందండి, మాకు ఏది కలిసి రావడం లేదండి, అలాగే ఉద్యోగం ప్రయత్నంలో ఉన్నాము, ఎగ్జామ్స్ రాస్తున్నాము, కానీ అసలు అనుకున్న ఫలితం రావడం లేదు, మా మీద మాకే చిరాకు వస్తుంది, జీవితం మీద విరక్తి కలుగుతుంది, మాకు ఎందుకు కలిసి రావడం లేదో అర్థం కావడం లేదు, మేము దేవుని రోజు పూజిస్తున్నాము, దీపారాధన చేస్తున్నాము, అష్టోత్తర శతనామాలు చేస్తున్నాము, దేవాలయ దర్శనం చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మాకు ఫలితం రావడం లేదు. వ్యాపార సంస్థల్లో పనిచేసేవారు, ఉద్యోగంలో ఉన్నవారు కూడా ఏది అవడం లేదు అని బాధపడుతూ ఉన్నవారు ఈ చిన్న అద్భుతమైన ఉపాయం చేయొచ్చు. ఇది డబ్బు ఖర్చు అయ్యేది కాదు, చాలా తేలికైంది. ఈ ఉపాయం చేయడం వల్ల జాతకంలో రవి ప్రభావం అంటే సూర్య ప్రభావం వల్ల మనకి కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటే అవి తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని చేస్తూ ఉండటం వల్ల మనం ఏదైతే పూర్వకర్మల్లో పితృశాపాలు కానీ, అంటే తల్లిదండ్రుల వల్ల, తల్లిదండ్రులు తెలియక పిల్లల్ని శపించడం వల్ల కానీ, పూర్వకర్మల్లో శాపాల వల్ల కానీ మనకి ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాల నుంచి బయటపడి మనం అనుకున్న కోరికలు, ఎటువంటి కోరికైనా సరే నెరవేరడానికి ఈ ఉపాయం మనకు సహాయం చేస్తుంది. చాలా తేలికైన ఉపాయం, అద్భుతమైన ఉపాయం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడడం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది దర్భగడ్డి, అంటే కుష అంటాం. మనకి ఇది ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే పూజా వస్తువులు అమ్మే షాపుల్లో కూడా ఈ గడ్డి అమ్ముతారు. ఇది మనం పిండ తర్పణాలకి, దేవతా పూజలకి, అలాగే మనకి గ్రహణ సమయంలో మన ఇంట్లో వస్తువుల పైన పాడవకుండా ఉండడానికి, గ్రహ ప్రభావం దీని అంటే వస్తువుల మీద లేకుండా ఉండడానికి దీన్ని వాడుతూ ఉంటాం. Tantra మంత్రాల్లో ఎన్నో ఉపయోగాలకి దర్భను వాడుతూ ఉంటాం. అలాగే ఆసనంగా కూడా మనం వాడుతూ ఉంటాం. ఈ రోజున ఈ తాంత్రిక ఉపాయంలో రెండే రెండు పదార్థాలు, ఎరుపు ఇలా పసుపు కలర్ ఉన్న రక్షణ, అంటే మనం ఈ దారాన్ని దీపంగా వాడుతుంటాము, రక్షణగా వాడుతుంటాము మనం. అలాగే కొన్ని దైవ కార్యాలకి కంకణాలకు కూడా వాడుతూ ఉంటాం.
ఈ దారం కావాలి. ఇది ఆదివారం నాడు సాయంత్రం పూట చేయాలి. ఆదివారం సాయంత్రం 4 నుంచి 5 గంటల మధ్య ప్రాంతం మీరు స్నానం చేసి 5 గంటలకు రెడీ అయిపోండి. 5 గంటలకు చక్కగా మీ ఇష్టదేవత ముందు దీపారాధన చేయండి. అంతకు ముందే మీరు ఈ దర్భగడ్డిని, మీకు నేను కాస్త డ్రై అయిందని చూపిస్తున్నాను, ఎక్కువ ఒక్కటి తెచ్చుకున్నా చాలు, ఇంత మొక్కనైనా పర్వాలేదు. ఎలా చేయాలో చెప్తాను, ఏం చేయాలనేది. చక్కగా మీరు ఇలా గడ్డి మొక్కని అలాగే దారాన్ని మీ ఇష్టదైవం ముందు పెట్టండి. ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇప్పుడు 5 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. ఆ తర్వాత చేస్తే అంతకు ముందు చేసిన ఎటువంటి ఫలితము ఉండదు. అది కూడా ఆదివారం సాయంత్రం పూట. ఇది చేస్తున్న వారింట్లో ఎవరైనా సరే నెలసరి ఉంటే చేయమాకండి. ఆ తర్వాత వచ్చే ఆదివారం నాడు చేసుకోవచ్చు. ఇది చేస్తున్నప్పుడు మీ ఇష్టదైవానికి దీపారాధన చేసి ధూపం నైవేద్యం సమర్పించి ఈ దర్భగడ్డిని ఇలా చేత్తో పట్టుకొని మీ మనసులో ఏ కోరిక ఉందో, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలి, పూర్వశాపాలు తొలగాలి అనుకొని ఇలా చేత్తో పట్టుకొని ఒక 2 నిమిషాల సేపు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. తర్వాత మీ దేవుడి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఇలా ఈ కలర్ కలర్ దారం తీసుకోండి. చూపిస్తాను నేను మీకు ఎలా చేయాలనేది. ఇలా దారం తీసుకోండి. ఇలా మిక్స్డ్ కలర్ దారం తీసుకోండి, ఎరుపు పసుపు కలర్ ఉన్న దారాన్ని. తర్వాత మీరు ఏదైతే గడ్డి ఉందో ఆ గడ్డికి ఇక్కడ స్టార్ట్ చేసి చక్కగా గడ్డి ఇలా చుట్టండి. గడ్డికి ఇలా చుట్టండి దారాన్ని. చూస్తున్నారు కదా, ఇలా చుట్టండి. ఇలా చుట్టండి. చుట్టి ఈ దారం మీద కాస్త గంధాన్ని బొట్టుగా పెట్టండి. గంధాన్ని బొట్టుగా పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని ఒక రింగుగా చుట్టండి. ఇట్లా రింగుగా మనకు ఉంగరం పెట్టుకుంటాం కదా, అలా రింగుగా చేయండి. తర్వాత ఈ రింగుని మీ ఉంగరపు వేలికి ఇలా పెట్టుకోండి. జస్ట్ మీకు చూపించడానికి చెప్తున్నాను. ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా చేత్తో ఇలా ఈ ఉంగరాన్ని ఇది పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్నాం. ఈ మనం ఏం చేస్తామంటే ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు మీరు ఓం సూర్యాయ నమః అనుకుంటూ మనసులో ఈ ఉంగరపు వేలుకు పెట్టుకున్న దాన్ని మీ ఏదైతే ఆజ్ఞాచక్రం అంటే బొట్టు పెట్టుకుంటామో మీ నుదురికి తగిలించుకోండి. ఒక 5 నిమిషాల సేపు మనసులో ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనుకుంటూ ఉండండి 5 నిమిషాల సేపు. తర్వాత మీరు అనుకున్న తర్వాత మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైతే మీరు దేవుని పూజిస్తారో అక్కడ అనుకున్న తర్వాత ఈ దారాన్ని చేతి నుండి తీసేయండి. తీసివేసి మీ ఇష్టదైవం దగ్గర ఇలా పెట్టేయండి. పెట్టి ఆ రోజు మీ మనసులో ఈ మంత్రం అనుకున్న తర్వాత మీ మనసులో మీరు ఏం కోరుకుంటున్నారో, ఉద్యోగం, వ్యాపారం, అభివృద్ధి, శాపాలు, పాపాలు ఇలాంటివన్నీ తొలగాలి, నాకు పూర్వకర్మల్లో ఉన్న సమస్యలన్నీ తొలగి నాకు నేను అనుకున్న పనులు పూర్తి అవ్వాలని మనస్ఫూర్తిగా అనుకోండి. ఇది దర్భగడ్డి. దేవతాశక్తి కలిగిన దర్భగడ్డి ఎన్నో అద్భుతమైన ఫలితాలను ఇచ్చే శక్తి. దానికి మనం ఏదైతే దారాన్ని చుట్టామో గురుబలము అలాగే కుజబలం కూడా పెరుగుతుంది, సూర్యబలం పెరుగుతుంది. జాతకంలో ధనానికి సంబంధించి, గురుకు సంబంధించి, అలాగే సూర్యుడికి సంబంధించిన లోపాలు ఉండటం వల్ల చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. ఈ దారాన్ని మనం చేసిన తర్వాత ఈ దారాన్ని ఆ రోజు దేవుడి దగ్గరే ఉంచి రెండో రోజున మీరు ఎక్కడైనా సరే ఒక చెట్టు మొదల్లో ఈ దారాన్ని పడవేయండి. బయటైనా పర్వాలేదు, ఇంట్లో ఎక్కడైనా పెరల్లో ఉన్న పారవేయచ్చు. ఇది మీరు ప్రతి ఆదివారం ఇలా మీరు చేస్తూ ఉండండి. మీకు ఆదివారం అంటే ప్రతి ఆదివారం కుదరలేదనుకోండి, ఏదన్నా ఒక నెలలో ఒక్కసారి ఆదివారం నాడు సాయంత్రం ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఇది డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న రవి యొక్క అంటే సూర్యబలం కానీ, అలాగే కుజబలం కానీ, అలాగే గురుబలం కానీ ఇవి మూడు తక్కువ ఉండి వీటి వల్ల పూర్వకర్మల శాపాల వల్ల ఇబ్బంది పడుతున్న వారికి ఇది రామబాణంలా పనిచేస్తుంది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఎందుకంటే మనకి ఈ తంత్రం, కొంతమందికి దర్భల అంటే వీళ్ళు భయాలు ఉంటాయి. ఏదైనా భయాలు ఉన్నవారు ఇలాంటి వాటి మీద ఏమన్నా అవుతుందనుకునేవారు పొరపాటు చేయమాకండి. ఎందుకంటే ఇది మీలో ఉన్న శక్తిని పెంపొందించి ఆ ఒక్క 5 నిమిషాల సేపు, అది కూడా ఆదివారం సాయంత్రం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మిత్రులరా, ఇవన్నీ కూడా తంత్రంలో రకరకాల పద్ధతులు ఉన్నాయి. అందులో ఇది ఒక విధానం. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఫలితాలు మీకు అనుకూలంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. అనుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ మీకు అనుమానం రావచ్చు, ఈ దారాన్ని ఆ రోజు తీసి దేవుడి దగ్గర పెట్టాం అనుకున్న తర్వాత జపం చేసిన తర్వాత దీన్ని ఎక్కడైనా సరే చెట్టు దగ్గర పారవేయాలి. మీకు ఒకవేళ అది నది కానీ కాలువ కానీ ఏదన్నా నీటి చెరువు అయినా పర్వాలేదు, అంటే మురుక్కాలు కాకుండా అలాంటి దాంట్లో అయినా సరే ఈ దారాన్ని ఎప్పుడైనా సరే వేయవచ్చు. ఎలాంటి దీనివల్ల ఎవరికీ కూడా ఇబ్బంది కానీ ఆపద కానీ రాదు. అంటే ఇది దిష్టి కాదు, మన పూర్వకర్మలు తొలగించుకోవడానికి మనం వాడిన ఆయుధం లాంటిది అనమాట. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.